మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మీరు కూడా టీడీపీ తరఫున పోటీ చేయాలని పెద్ద ఎత్తున అక్కడ అన్ని
నేను పార్టీని పట్టుకొనే ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది. ఇప్పుడు మరీ పర్టికులర్గా చేవెళ్ళకు వస్తే ముగ్గురు కూడా ఆయన దేవుడిగా మిగిలిపోయారు. మనమేమంటున్నామంటే ఇక్కడ ఒక హిస్టరీ క్రియేట్ చేసినారు. పార్టీలకు అతీతంగా ఈసారి ఎన్నికలు జరగబోతున్నాయి. క్యాండిడేట్ ఓరియంటేషన్గానే ఈసారి ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు.
420 హామీలుగా చెప్తా ఉన్నారు.
అది అన్ని పార్టీలకి అది వర్తిస్తుంది, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్తో పాటు కూడా వర్తిస్తుంది. మా అధినాయకులు కూడా ఒప్పుకున్నారు.
బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఏమన్నా Congress ని గెలిపించి ఏమైనా తప్పు చేశామా?
మార్పు అడుగుతున్నారు, మేము ఇంకా బాగా చేస్తామంటున్నారు. కాబట్టి పార్టీని గ్రోత్ చేయడంలో దాని మీద
టార్గెట్ చేస్తారంటే ఏంటి? బీఆర్ఎస్ పార్టీ నాయకులు టార్గెట్ చేస్తున్నారా?
He himself వాళ్ళకి ఇల్లు కూడా కరెక్ట్ చేసుకునే పరిస్థితి లేకుండా, వాళ్ళ ఇల్లు ఇప్పుడు నందినగర్లో ఉన్న ఇల్లు which is not legal according to me.